మత్తయి 2:1-2 వివరణ మరియు ప్రసంగ సారాంశం. ఈ వచనాలు జ్ఞానుల మాగి యొక్క అద్భుతమైన ప్రయాణాన్ని వివరిస్తాయి. ఇది యేసుక్రీస్తు విశ్వవ్యాప్త రాజరికానికి మరియు దేవుని ప్రణాళిక నెరవేర్పుకు బలమైన సాక్ష్యం. వచనాలు. 1. రాజైన హేరోదు దినములయందు యూదయ దేశపు బేత్లెహేములో యేసు పుట్టిన పిమ్మట, ఇదిగో తూర్పు దేశపు జ్ఞానులు యెరూషలేమునకు వచ్చి. 2. యూదుల రాజుగా పుట్టినవాడెక్కడనున్నాడు? తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రము చూచి ఆయనను పూజింపవచ్చితిమని చెప్పిరి. ముఖ్య అంశాలు. ఎక్స్ప్లనేషన్ పాయింట్స్. నిర్దిష్ట సమయం మరియు స్థలం. బేత్లెహేము మరియు హేరోదు కాలం. యేసు జననం ఒక కల్పిత కథ కాదు, చరిత్రలో స్పష్టంగా నమోదైన సంఘటన. హేరోదు రాజు పాలనలో యూదయ దేశంలోని చిన్నదైన బేత్లెహేము. ప్రవచనం నెరవేర్పు. మీకా 5:2లో క్రీస్తు జన్మించాడు. తూర్పు దేశపు జ్ఞానులు, వీరు యూదులు కారు. వీరు సుదూర దేశం నుండి వచ్చిన అన్యజనులు, జెంటైల్స్. వీరు ఖగోళశాస్త్రం, జ్యోతిష్యం మరియు తత్వశాస్త్రం తెలిసిన పండితులుగా భావించబడతారు. దేవుడు తన కుమారుని జనన వార్తను యూదుల ప్రవక్తల ద్వారానే కాకుండా విశ్వం ద్వారా నక్షత్రం కూడా అన్యజనులకు వెల్లడించాడు. నక్షత్రము ఇది సాధారణ ఖగోళ దృగ్విషయం కాదు. ఇది క్రీస్తు జననాన్ని సూచించడానికి దేవుడు ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన అద్భుతమైన సూచన. జ్ఞానులు కేవలం నక్షత్రాన్ని చూడటమే కాదు, దాని వెనుక ఉన్న సందేశాన్ని, ఒక గొప్ప రాజు జన్మించాడు, అర్థం చేసుకోగలిగారు. ప్రశ్న మరియు ఉద్దేశం. యూదుల రాజుగా పుట్టినవాడెక్కడనున్నాడు? జ్ఞానులు ఒక గొప్ప మతనాయకుడి కోసం లేదా చక్రవర్తి కోసం రాలేదు, కాని యూదుల రాజు కోసం వచ్చారు. ఈ బిరుదు భవిష్యత్తులో ప్రపంచాన్ని ఏలబోయే మెస్సీయా క్రీస్తును సూచిస్తుంది. అంతిమ లక్ష్యం ఆయనను పూజింపవచ్చితిమి. వారి అంతిమ లక్ష్యం ఆ రాజును పూజించడం, వోర్షిప్ మరియు గౌరవించడం. ప్రపంచంలోని గొప్ప జ్ఞానులు, పండితులు సైతం ఈ శిశువైన రాజుకు సాగిలపడటానికి సిద్ధంగా ఉన్నారు.